Hello friends, నేను మీ Mamata. Welcome to Mamatha's kitchen. ఈరోజు మన కిచెన్లో అచ్చం నాటుకోడి టైప్లా ఉండే జుట్టుకోడి పులుసుని చేసి చూపించబోతున్నాను. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలో ఏంటి ప్రాసెస్ అనేది చూసేద్దాం. ఈ ప్రాసెస్లో కనుక మీరు ట్రై చేసినట్టయితే సూపర్గా వస్తుంది. ఇంకా ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ముందుగా జుట్టు కోడిని కట్ చేసుకొచ్చిన తర్వాత ఈ విధంగా స్కిన్తో పాటు కాల్చుకొని కట్ చేపించుకొని రావాలండి. మంచి టేస్టీగా ఉంటుంది. ఇలా తీసుకొచ్చిన తర్వాత అస్సలు కడగకండి, టేస్ట్ అంతా కూడా పోతుంది. సో ఈ విధంగా పీసెస్ అన్నీ కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కుక్కర్లో వేసి బాగా ఉడికించుకుందాం. ఇప్పుడు ముందుగా ఒక కుక్కర్ గిన్నెని తీసుకోవాలి, పప్పు కుక్కర్ గిన్నెని. ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. మనం చికెన్ కుక్ చేసేటప్పుడు అడుగు అనేది అంటకుండా ఉండడం కోసం. సో ఇందులో మనకి కట్ చేసినప్పుడు ఇలా గుడ్లు వస్తాయి కదా, వీటిని పక్కకు పెట్టుకోండి. ఇందులో వేసినట్టయితే చితికి నీసు వాసన అనేది వస్తుంది. సో అందుకోసమే వాటిని పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఈ చికెన్ అంతా కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం అల్లం కూడా వేసుకోండి. అల్లం అంతా వేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా చేత్తో కానీ గరిటెతో కానీ ఈ విధంగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. అంతకంటే ముందు ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని పోసుకోవాలి. ఇలా పోసుకోవడం వల్ల మనకి మంచిగా కుక్ అవుతుంది ముక్కలు అనేవి. సో ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుందాం. అట్లీస్ట్ ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకైనా మంచి కుక్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నె పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, ఆవాలు వేసుకొని పచ్చిమిర్చిని ఒక త్రీ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఆనియన్స్ కూడా ఒక త్రీ వేసుకోవాలి. ఎందుకంటే మనం పులుసు కాబట్టి కొంచెం మంచిగా ఉంటుంది. సో అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అప్పుడే ఫ్రెష్గా దంచుకున్న అల్లాన్ని యాడ్ చేసుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అల్లం వేసుకున్న తర్వాత కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోగా మనకి చికెన్ అనేది చక్కగా ఉడికిపోయింది, చూసారు కదా. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న చికెన్ని ఆ వాటర్తో సహా మొత్తం పోసుకోవాలండి. అలా పోసుకుంటేనే మనకి గ్రేవీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు దీన్నంతా కూడా ఇందులో వేసుకున్నాం కదా, ఒకసారి మొత్తం కూరని తాలింపులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీనిపైన మూత పెట్టుకోవాలి. మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత రెండే రెండు చిన్న టమాటాలను వేసుకోండి. ఇది కొంచెం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్నాక మళ్ళీ ట్వంటీ మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. అలా కుక్ చేసుకున్నాక మనకి కర్రీ అనేది ఈ కన్సిస్టెన్సీకి వస్తుంది. అప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే రుచికి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోండి. కొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే కారాన్ని ఇంకొంచెం ఎక్స్ట్రాగా వేసుకోండి. ఇక్కడే మనకి ఉప్పు రుచి అనేది తెలుస్తుంది. సో రెండు వేసుకున్న తర్వాత ఈ రెండింటిని కూడా బాగా కర్రీలో కలిసేలాగా కలపండి. చూసారు కదా, ఇలా కలిపిన తర్వాత ఇందులోకి పులుసు కావాలి కాబట్టి మనకి వన్ గ్లాస్ వరకు వాటర్ని పోసుకోండి. ఇలా పోసుకున్నాక గరిటెతో ఒకసారి బాగా కలిపి పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మనం ఇప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెప్పేసి. ఇలా కొంచెం కుక్ అయిన తర్వాత మనం ఫస్ట్ తీసి పక్కకు పెట్టుకున్నాం కదా ఎగ్స్, ఇప్పుడు వేసుకోవాలి. ఫస్టే కనుక వేసుకున్నట్లయితే మనకి నీసు వాసన అనేది కొంచెం వస్తుంది. సో అందుకోసమే ఇప్పుడు వేసుకుంటే గుడ్లు అనేవి చక్కగా కుక్ అవుతాయి. ఇలా కాసేపు కుక్ అయిన తర్వాత ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఇక్కడ నేను ఎండు కొబ్బరి పొడిని వేసాను. మీ దగ్గర ఎండు కొబ్బరి కనుక ఉన్నట్లయితే దాన్ని కాస్త వేయించి ఇలా మిక్సీలో పట్టుకుంటే మనకి ఎండు కొబ్బరి అనేది రెడీ అవుతుంది. అలాగే ఇక్కడ దాల్చిన చెక్కని కొద్దిగా వేయించి ఇలా ముక్కలు ముక్కలుగా దంచుకొని కచ్చా పచ్చగా దంచుకొని రెండు యాలకులను కూడా వేసుకొని ఇలా కలపెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు బాగా కుక్ చేసుకోవాలి. దాని తర్వాత ఇదంతా కుక్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసామంటే మనకి యమ్మీ యమ్మీ నాటుకోడి లాంటి జుట్టు కోడి పులుసు రెడీ అయిపోయింది. సో చూసారు కదా, అంతేనండి, సింపుల్, చాలా చాలా బాగుంటుంది. అచ్చం మనకి నాటుకోడి టేస్ట్ అనేది అచ్చు గుద్దినట్లు వస్తుంది. సో ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చి యూస్ఫుల్గా అనిపిస్తే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరిన్ని వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అండ్ మనకి ఇప్పుడు వచ్చేది సంక్రాంతి కాబట్టి అందరం ఊళ్ళో సెలబ్రేషన్ చేసుకుంటాం కాబట్టి నాటుకోళ్ళు ఎక్కువగా తింటాం. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో పెడుతున్నాను. సో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.